అసలు కారణాలు ఏంటి మీరు పార్టీ మారడానికి?
నాకు టికెట్ ఇవ్వకపోవడం అనేది ఒక వైపు నుంచితే, రెండవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత పూర్తిగా అప్రజాస్వామికంగా పరిపాలిస్తున్నట్టుగా నాకు చాలాసార్లు కానీ ఎవరికి ప్రాధాన్యం ఇవ్వకుండా తెచ్చిన తెలంగాణలో ఏకపక్షమైనటువంటి ధోరణితో ఫామ్ హౌస్లో కూర్చొని తన నిర్ణయాలు చేయటము, తనకు నచ్చినట్లు పనిచేయటం. మా ప్రాంతవాసి చిన్నప్పుడు నా ఏజ్ గ్రూపే, మేమంతా కలిసి చిన్నప్పుడు కలిసి లేకున్నా కూడా ఒక ఏజ్ గ్రూప్ ఒకరికొకరు తెలుసు. అరే ఒక సీఎం అయ్యే అవకాశం ఈయనకు ఉంది కదా, మా ప్రాంతం కల్వకుర్తి అభివృద్ధి చెందుతుందన్న ఉద్దేశంతోనే నూటికి నూరు శాతం Revanth Reddy గారికి మనం సపోర్ట్ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఐదు ఎకరాల స్థలం ఒకటి నా ఫామ్ ల్యాండ్ ఉండే, దాన్ని అమ్మి ఐదు కోట్లకు పోయేదాన్ని మూడున్నర కోట్లకి అమ్మి పూర్తి స్థాయిలో ఆరు నెలలు ఈ గవర్నమెంట్ దింపాలన్న ఏకైక లక్ష్యంతో గట్టిగా పనిచేస్తాను.
రెండు సంవత్సరాలు కూడా మీరు రాజకీయాలలో మీరున్న ఎలక్షన్స్ ముందు పెద్ద ఎత్తుననే మరి టీఆర్ఎస్ నుంచి అయితే బయటకు వచ్చి కాంగ్రెస్ కూడా మద్దతు ఇచ్చారు. మరి మీకు అసలు గుర్తింపే రాలేదు. గుర్తింపు ఇచ్చిన సుంకిరెడ్డి గారు మాత్రం సొంత బ్యానర్లల్లా కనీసం సీఎం గారి ఫోటో కానీ స్థానికంగా ఉన్న నియోజకవర్గ ఎమ్మెల్యే గారి ఫోటో కూడా లేకుండా ఆయన అనేకమైన ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నాడు. మరి దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఒకటి మాత్రం నేను చాలా సీరియస్గా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, సుంకిరెడ్డి కానీ ఇంకెవరైనా రెడ్డి కానీ ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ అంటే పార్టీ లైన్లో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏమో ఆయన సొసైటీ పేరు ఏదో ఉంది, ఐక్యత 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 సొసైటీ పేరు మీద చేయటం అనేది నాకు కరెక్ట్ అనిపించదు.
ఐక్య సొసైటీ, ఐక్య
ప్రోటోకాల్ను పాటించాలి. ఎక్కడ పోయినా ఏది చేసినా తప్పనిసరిగా కొన్ని విలువలు పార్టీ లైన్ దాటకుండా పనిచేయాల్సిన. ముఖ్యమంత్రి ఫోటో పెట్టకుండా మొన్న జాబ్ మేళా పెట్టినారు, అందరు టాస్క్ ఆఫీసర్స్ అందరు వచ్చినారు. మాకు చాలా మంది అడిగారు, ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు మీరు ఎందుకు రాలేదు, ఆయన కాంగ్రెస్ మీరు కాంగ్రెస్ కదా అంటే, మమ్మల్ని పిలువంది మేము ఎట్లా వస్తాం, మేము రాము. Whatever Sunkireddy is doing is good for people, but he should be work in the line of party, Congress party.
ప్రజలకు ఏ విధమైన ప్రయోజనాలు అందుతున్నాయి కాంగ్రెస్ పార్టీగా చెప్పండి.
ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ప్రజలను కలుపుకొని, నాయకులను కలుపుకొని పరిపాలించాలి. ఎవరిని పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేకుండా.
మీతో పాటు చాలా మంది బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా వచ్చిండ్రు. మరి వాళ్లకు కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం జరుగుతుందా?
పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే మాకు ఇంపార్టెన్స్ లేకుండా పోతుంది, మాకు ఇంపార్టెన్స్. ఇప్పుడు అసలు బేసిక్గా ఫండమెంటల్ మిస్టేక్ ఒకటి ఎక్కడ జరుగుతుందంటే, పాత కొత్త అనేది ఉండకూడదు. ఎవరికి క్యాలిబర్ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని కలుపుకొని.
కేటీఆర్ గారు మా దగ్గర వచ్చి మీటింగ్ పెట్టారు. ఒక కోటి రెండు కోట్లు ఖర్చు పెట్టేసి పెద్ద మీటింగ్ పెట్టారు. ఏ ఒక్క నాయకుడు స్పందించలే. So called so many Congress leaders ఎవరు స్పందించలే. సేమ్ టైంలో గంట ముందు నేను ప్రెస్ మీట్ చేసిన, ఆయన మాట్లాడబోయే ప్రతి మాటకు నేను జవాబు చెప్పిన. మొదలు ఆయన ఏం మాట్లాడతారో చెప్తే
న్యాయం జరగట్లేదు అంటే సమన్వయం అయితే లేదని మీరు అంటున్నారు కదా, మరి రెడ్డిలకు సమన్వయం ఉంటుంది అని అంటున్నారు, మరి దీనికి మీ ఆన్సర్ ఏంటి? ఇప్పుడు గోలి శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, ఆయనకి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఉన్న పదవి ఏ పదవి కూడా మీకు ఆల్రెడీ తెలుసు, అదే పదవిని ఇప్పుడు ఎట్లా కంటిన్యూ చేస్తారు? సీఎం రిలీఫ్ ఫండ్లు కావచ్చు, ఇంకా ఏవైనా సరే ఉన్నవన్నీ కూడా ఆయన చేసే అంత, అంటే ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఓన్లీ రెడ్డిలకు మాత్రమే సపోర్ట్ చేయాల్సినంత అవసరం ఏముంది? దీన్ని పార్టీ పార్టీ అయితే సమర్థిస్తుంది కదా సార్,
పార్టీ ఏం సమర్థిస్తలేదమ్మా, పార్టీ ఎక్కడ కూడా సమర్థిస్తలేదు. పార్టీ ఒకవేళ ఆయన రాజీనామా చేయాలని పార్టీ ఒకవేళ చర్య తీసుకునేది ఉంటే చర్య తీసుకొని రాజీనామా చేసి ఉండేది.
సమర్థించలేదు అని మీరు అంటున్నారు, మరి మీ పదవి పొల్యూషన్ బోర్డు మెంబర్ అనేసి మీకు ఒక పదవి ఉంది అని అనుకోవాలా? అంటే జెడ్పీ చైర్మన్ జెడ్పీటీసీ లాగా ఉంటేనే ఆ పదవికి సరితూగుతారని అనుకోవాలా? మరి ఇది కాదా సమర్థించడం అంటే పార్టీ?
అంటే అప్పుడు అప్పుడు యాక్చువల్గా మాట్లాడు ఒకటి ఉండాలి అన్న ఉద్దేశంతో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్ ఇచ్చిండ్రు. అది ఆ టైం పీరియడ్ అయిపోయినాక దానికి వ్యాలిడిటీ ఉండదని నాకు కూడా తెలియదు ఆ రోజు. నాకు అపాయింట్మెంట్ ఇచ్చింది మాత్రం త్రీ ఇయర్స్ వ్యాలిడ్ అని ఇచ్చిండ్రు. మరి ఈ పోస్ట్లో ఉంటేనే వ్యాలిడ్ అనేది మెంబర్ సెక్రటరీ గారు చెప్పిండ్రు కాబట్టి మేము మమ్మల్ని మీటింగ్
ఇందాక అడిగిన దానికి సమర్థించట్లేదు అన్నారు, మరి రెడ్డిల వర్గానికి వస్తేనేమో సమర్థిస్తున్నట్టు, మరి మీ సైడ్కి వస్తే కానట్టు కదా. నియోజకవర్గంలోనే మాకు తెలిసి బీసీ నాయకుడైన మిమ్మల్ని మీ నియోజకవర్గం ప్రస్తుత ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు వాడుతున్నారంటూ బీఆర్ఎస్ బీజేపీ విమర్శిస్తున్నారు.
నన్ను నాకు పదవి నిన్న నారాయణ రెడ్డి వాడుతున్నాడు, నారాయణ రెడ్డి అన్న వాడని ఇంకెవరన్నా ఏ రెడ్డి అయినా వాడని నాకేం బాధ లేదు. ఒక సొంత తమ్ముడు ఉంటే ఎలా చేస్తాడో, ఒక అన్న ఉంటే ఎలా చేస్తాడో ఆ విధంగా పనిచేసినాము. సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నాము, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని మా చేతనైనంత మా పార్టీకి చేయాలనుకున్నాం. పార్టీ క్యాండిడేట్ గెలిస్తేనే మాకు వాల్యూ కదా, ఆ రకంగా పనిచేసాం. సరే, నా దృష్టి కూడా చాలామంది తెచ్చిండ్రు, నేను ఇట్లా చేస్తున్నాను. నేను ఒకటే నమ్ముకున్నా, నేను దైవాన్ని నమ్ముకున్నా, కల్వకుర్తి ప్రజలను నమ్ముకున్నా. నేను తప్పు చేయలే, కల్వకుర్తి అభివృద్ధి.